హాయ్ మామ, on road with Shyam ఛానల్కు welcome. తమ్నైల్లో పెట్టినట్టుగానే అరకు గురించి వీడియో. ఎన్నెన్నో పనులు, ఎన్నెన్నో చిరాకులు, ఈ కష్టాలు, నష్టాలు, సంతోషాలు, వీటన్నిటి మధ్యలో ఎప్పుడైనా ఒకసారి సరదాగా మన ఫ్రెండ్స్తో, మన గ్యాంగ్తో అలా ట్రిప్స్ వేస్తే సూపర్ ఉంటుంది కదా మామ. అలాంటి ఒక ట్రిప్పే మేము కూడా మా ఫ్రెండ్స్తో వేసాం. అదే అరకు ట్రిప్. అరకు ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఇదంతా కాదు కాదు మామ. జస్ట్ మేము కలిసి ఎలా ఎంజాయ్ చేసాం, ఏం తిన్నాం, ఏం తాగినాం, అక్కడ ఏ సీనరీ ఉంది, జస్ట్ మీకు ఒక చూపించడానికి ఒక చిన్న వీడియో అంతే. ఇది ఎందుకు అంటే మీరు కూడా మీ గ్యాంగ్తో కలిసి, మీ ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్ళాలి. ఇది చూసిన తర్వాతైనా సరే ఒకసారి వెళ్ళాలని మీకు అనిపించాలి. ఇక్కడ రిలేషన్స్, రిలేటివ్స్, వర్క్స్ ఇవన్నీ పర్మనెంట్ కాదు మామ, మెమొరీసే పర్మనెంట్. సో మెమొరీస్ చూడండి, ఆ క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. సో ముగ్గురం ఫ్రెండ్స్ వెళ్ళాం మేము. యాక్చువల్లీ ఇంకా పెద్ద బ్యాచ్ వెళ్ళాలి, బట్ తెలిసిందే కదా మన దాంట్లో అందరం ప్లాన్ చేసుకున్న తర్వాత ఎవడో ఒకడు వచ్చి మా వాళ్ళు ఒప్పుకోర్రా, మా డాడీ ఒప్పుకోడు, మా మమ్మీ ఒప్పుకోదు అని చెప్పేసి ఏదో ఒకటి పెంట పెడతాడు చూసినా, అలాంటి వాళ్ళు మా దగ్గర కూడా ఉన్నారు. సో అందుకనే కుదరలేదు. సో బట్ స్టిల్ నేనైతే చాలా గట్టిగా అనుకున్నా. సో ఎవరు వచ్చినా రాకపోయినా మన ఫ్రెండ్స్ అట్లీస్ట్ 3 మెంబర్స్ అనుకున్నాం. గట్టిగా అనుకుని స్టార్ట్ అయిపోయినాం, వెళ్ళిపోయినాం. సో వెళ్ళిపోయాక చూడండి ఆ క్లైమేట్ చూడు అసలు ఎలా ఉందో, ఏదో ఫారెన్ కంట్రీకి వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. చాలా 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 నచ్చింది. I love Araku. So ఇక్కడ ట్రైబల్స్ ఉండే విధానం కానీ, సో అదంతా చాలా న్యాచురల్గా వాళ్ళు పండించి వంటలు చేసుకొని తింటున్నారు. సో ఇక్కడ especially coffee, so gold coffee తాగినాం. And museum, everything was good. Especially ఆ క్లైమేట్ అయితే టూ గుడ్ అబ్బా. ఆ మాన్సూన్ టైంలో వర్షం వస్తుంది, మళ్ళీ కాసేపు ఆగి వర్షం పోతుంది. సో చాలా చాలా ఎంజాయ్ చేసాం. ఒక రిసార్ట్ తీసుకున్నాం. ఆ రిసార్ట్లో ఫుల్ వర్షం, అదే వర్షంలో స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టుకుంటూ ఎంజాయ్ చేసాం. నైట్ టైం బొంగుల చికెన్ తిన్నాం. సో చాలా వాటర్ ఫాల్స్ తిరిగినాం. ఎస్పెషల్లీ ఈ ఘాట్ రోడ్ చూడండి, ఘాట్ రోడ్ అయితే మామూలుగా లేదు. కొంచెం భయం అయితే వేసింది, బట్ లొకేషన్ మాత్రం బ్యూటిఫుల్ ఉంది. సో I hope ఖచ్చితంగా మీరు కూడా మీ ఫ్రెండ్స్, మీ గ్యాంగ్ని తీసుకొని వెళ్ళండి అరకు. చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. అరకులో ఎంజాయ్ చేయడం కంటే అరకు వెళ్ళే ట్రిప్ అండ్ అరకు నుంచి వచ్చే దారి మీరు ఇంకా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఒక కొండ, ఆ కొండలోంచి 3 జలపాతాలు కనిపిస్తాయి. ఇది ఒక వ్యూ పాయింట్, చాలా చాలా బాగుంది. అండ్ మేఘాలు మనకంటే కింద ఉన్నాయి అబ్బా.
అండ్ I hope మీరు కూడా ఇట్లనే మీ ఫ్రెండ్స్తో వెళ్ళి ఎంజాయ్ చేయాలి.
Thank you for watching.